ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మే 16 సంకటహర చతుర్దశి. ఈ రోజున మనం ఎలా వినియోగించుకోవాలి గురుగారు? ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని విధాల మనకి శుభాలు జరగాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి ఈరోజు?
మీరు చెప్పినటువంటి పేరులోనే సంకష్టహర అంటే మనకుండే అటువంటి కష్టాల నుండి విముక్తి చేసేటువంటి భగవంతుడు శ్రీ గణపతి స్వామివారు. ఏ భగవంతునికి కూడా ఇంతటి విశేషమైనటువంటి పరిస్థితి లేదు. ఎందుకు అంటే ప్రతి నెలలో కృష్ణపక్షంలో వచ్చేటువంటి చవితి అనేటువంటిది మనకు సంకష్టహర చతుర్థిగా చెప్పబడుతుంది. ఇది పౌర్ణమి తర్వాత 3 నుండి 4వ రోజు రావడం జరుగుతుంది. ఈ రోజు నాడు ఎవరైతే ఉపవాసం ఉంటారో వారికి విశేషమైనటువంటి పుణ్యఫలము, అనుకున్నటువంటి కోరికలు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి, మనీ బ్లాకేజెస్ కానీ, జాబ్ రిలేటెడ్ ఇష్యూస్తో బాధపడేటువంటి వారికి కానీ, సొంత ఇంటి కల కావచ్చును, ఇలా చాలా మేరకు సంకష్టహర చతుర్థి మన ఈరోజు ఉపవాసం ఉండి లబ్ధి పొందినటువంటి వారు, భగవంతుని యొక్క అనుగ్రహం పొందినటువంటి వారు చాలామంది ఉన్నారు. సో ఇక్కడ ఈ రేపు 16వ తారీఖు వచ్చేటువంటి సంకష్టహర చతుర్థి ఏమిటయ్యా అంటే విశేషము మూలా నక్షత్రంతో కూడి వస్తుంది. మూలా నక్షత్రము సరస్వతి అమ్మవారు, శుక్రవారం కలిసి రావడం ఎంత విశేషం. శుక్రవారము, మూలా నక్షత్రము, సంకష్టహర చతుర్థి. ఇది మరలా మరలా రావడానికి కష్టం మనకి ఇట్టి ముహూర్తం. కనుక పిల్లల చేత సరస్వతి అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రాలు కానీ, లేదా గణపతి సంకష్టహర నాశన స్తోత్రాన్ని కానీ, లేదా శ్రీ గణపతి స్వామివారికి సంబంధించి అథర్వణ శీర్షం కానీ, సంకటనాశన స్తోత్రం కానీ లేదా కాలభైరవ అష్టకం కానీ, ఇందులో ఇవి ఏవైనా పిల్లలతో నేర్పించడం వల్ల, పిల్లలతో ఆ రోజు చదివించడం వల్ల, ఇంట్లో ఉన్నారు సమ్మర్ హాలిడేస్, సో వారికి పని చెప్పండి. చక్కగా కూడా అటుకులు అంటే ఎంతో ఇష్టం గణపతి స్వామి వారికి, బెల్లము అన్నా ఎంతో ఇష్టం. ఇట్టి అటుకులతో చక్కటి పాయసాన్ని చేసి లేదా మామూలుగా పాయసమైనా చేసి చక్కగా కూడా ఉండ్రాళ్ళు మంచిగా మనకు ఉండ్రాళ్ళని చేసి అందులో పాయసంలో మనకు ఎట్లాగో వినాయక చవితి రోజు చేస్తారు, బట్ ఈరోజు కూడా చేయండి. సంకటహర చతుర్థి రోజు చేసి స్వామికి నివేదనగా ఇవ్వండి. మోతీచూర్ లడ్డూలను సుమారుగా ఒక 108 లడ్డూలను తీసుకొని స్వామికి నివేదన చేసి మీరే పంచండి 108 మందికి. చెడు స్నేహాలు, పిల్లలకు ఉండేటువంటి చెడు స్నేహాలు కానీ, పిల్లలు చదవడం లేదు అని అనుకునేటువంటి వారి చక్కటి మార్కులు రావాలి అనుకున్నా, లేదా ఇప్పుడు ఏమైనా ఎగ్జామ్స్ ఉన్నా అటు ఎగ్జామ్స్కు సంబంధించినటువంటి ఏమైనా ముందుకు వెళ్ళాలి అనుకున్నా కూడా స్వామివారికి చక్కగా కూడా ఈ విధంగా చేస్తూ గరకను సమర్పించండి, గరకమాలను సమర్పించండి, జిల్లేడు పూలను చక్కగా మాలగా అల్లి స్వామికి సమర్పించడం వల్ల ధనపరమైనటువంటి చిక్కులు, చికాకులు, మనీ బ్లాకేజెస్ అన్నీ కూడా మనకు వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. అయితే ఇక్కడ మరి ఎందుకు ఇంత విశేషం అయ్యా అంటే, షార్ట్కట్లో చెప్తే ఇంద్ర భగవానుడట ఒకసారి ఆకాశంలో పుష్పక విమానంలో వెళ్ళేటువంటి సందర్భంలో ఎవరో ఒక నీచుని యొక్క చూపు ఆ విమానంపై పడి ఆ విమానము కుప్పకూలిపోతుంది. అది కూలినటువంటి శబ్దానికి ఊర్లో ఉండేటువంటి వారందరూ రాజుగారితో చెప్తే రాజుగారు వారి భటులందరూ కూడా వెళ్ళి చూస్తారు. అందులో ఒక 1000 దీపాలు పెడితే ఏ విధమైనటువంటి కాంతి ఉంటుందో అంతటి కాంతితో ఇంద్రుడున్నాడు. వారికి నమస్కరించి మహారాజు గారు అంటున్నారు, స్వామి ఏమిటి ఇట్లా ఎందుకు జరిగింది అంటే, మీ రాజ్యంలో ఒక నీచుని యొక్క చూపు మా విమానంపై పడి అది కుప్పకూలిందంట. అయ్యో అవునా అని చెప్పి, మరి ఎట్లా మీ తిరుగు ప్రయాణం అంటే, ఈరోజు పంచమి, కృష్ణపక్ష పంచమి. సో నిన్న చవితి రోజు ఎవరైతే ఉపవాసం ఉన్నారో వారు వచ్చి నా వాహనాన్ని ముట్టుకుంటే తిరిగి ప్రయాణం నేను చేయగలుగుతాను అనేసరికల్లా గణపతి దూతలు, యమదూతలు ఎట్లా ఉంటారో గణపతి దూతలు కూడా ఎట్లుంటారు. ఒక గణపతి దూతలు ఒక అంటే లైక్ ఇప్పుడు వేరే కొంత క్యారెక్టర్లెస్ ఉండేటువంటి ఒక అమ్మాయి, అంటే లైక్ ఇప్పుడు వేశ్య అనుకోండి, ఆ విధమైనటువంటి అమ్మాయిని తీసుకొని వస్తూ ఉన్నారు శివాన్ని. మహారాజు వీరి భటులు అందరూ కూడా గణపతి దూతలను అడుగుతారు, ఏమయ్యా మీరు ఏమనుకుంటున్నారు, ఆ అమ్మాయి నీచురాలు, ఆ అమ్మాయిని ఎందుకు తీసుకెళ్తున్నారు, మరణించింది కదా, ఏమో ఆమె మన యమలోకానికి వెళ్ళిపోవాలి, ఆమె చేసినటువంటి తప్పులు మామూలు కాదంటే, ఏదేమైనప్పటికీ కూడా ఆమె తెలుసో తెలియకనో ఈ చవితి రోజు ఉపవాసం ఉందయ్యా, మరి ఇట్టి ఉపవాసం ఉన్నందుకు ఆమెకు ఆ పుణ్యాన్ని మా స్వామివారు కల్పించారు, కనుక మా స్వామివారి యొక్క ఆజ్ఞ మేరకు ఆమెను గణపతి లోకానికి తీసుకెళ్తున్నాం అని చెప్పంటారు గణపతి దూతలు. అట్టి సమయంలో గాలి వీస్తుంది. ఆ గాలి కాస్త ఆ చనిపోయినటువంటి శవం పై నుండి వచ్చి ఆ యొక్క విమానానికి తాకి ఆ విమానం స్టార్ట్ అవుతుంది. అంటే ఇది కథ మొత్తం నేను ఓవరాల్గా ఎవరైతే ఉపవాసం ఉంటారో వారికే కాకుండా వారి ఇంట్లో ఉండేటువంటి పిల్లలకు కానీ, వారి యొక్క తల్లిదండ్రులకు కానీ, వారి యొక్క అంటే వారు ఉపవాసం ఉండి వారి యొక్క ప్రేమను వారి చేత మనం మంచినీళ్ళు తాగినా కూడా అంతటి పుణ్యం లభిస్తుంది. అంటే అంతటి సంస్కారవంతంగా ఉపవాసం ఉండేటువంటి వారు ఉండాలి. ఆ ఇంట్లో ఉండేటువంటి వారు వారికి అంతటి గౌరవం. అర్థమైందా? ఇవాళ రేపు ఉపవాసం పేరు చెప్పి బయటికి వెళ్ళి ఎవరు ఏమేమో తినేటువంటి పరిస్థితి ఉంది. సో అంటే ఉపవాసం ఉండి ఎవరినో తిట్టడం కానీ దూషించడం కానీ ఒకరి మనసు బాధ పెట్టద్దు. నేను చెప్పేటువంటి విషయం, ఎప్పుడైతే మనం ఒకరి మనసును బాధ పెడుతున్నామో అప్పుడు ఏ ఉపవాసం ఉన్నా కూడా దండగనే. అదేవిధంగా ఎవరైతే ఆపదలో ఉంటారో వారికి కొంత సహాయం చేయాలి. ఇది డబ్బు సహాయమా మాట సహాయమా అనేటువంటిది మీ ఇష్టం. మళ్ళీ అట్లా అని చెప్పి గురువుగారు చెప్పారని చెప్పి 1,00,000 రూపాయలు 2 లక్షల రూపాయలు సాయం చేయమని నేను చెప్తలేను. ఎంతో కొంత మీకు తోచు, మరలా తిరిగి ఆశించకూడదు. ఇక 1,00,000 ఇచ్చే దగ్గర 5,000 తిరిగి ఆశించకు. సో ఎవరైతే బాధలో ఉంటారో కష్టాలలో ఉంటారో వారికి కొంత సహాయపడడం కానీ, ఇది చేయడం వల్ల ఒక 1000 ఉపవాసాలు ఉన్నంత పుణ్యం, 100 అభిషేకాలు చేసినటువంటి పుణ్యం లభిస్తుంది. కనుక ఈరోజు నాడు చేసేటువంటి దానాలు కానీ, చక్కగా స్వామివారి యొక్క దేవాలయం ఉంటే ఆ దేవాలయానికి సాయంకాలం వెళితే అక్కడ అభిషేకాలు జరుగుతాయి. ఆ అభిషేకాల్లో మీ యొక్క గోత్రనామాలు రాయించుకొని చక్కగా కూడా మీ యొక్క గోత్రనామాలపై అభిషేకం చేయించుకొని చక్కగా ప్రసాదాన్ని స్వీకరించి ఇంటికి వెళితే కుదిరితే ఈరోజు 108 ప్రదక్షిణాలు చేసేటువంటి పరిస్థితి చెయ్యండి. ఇక ఇదంతా లేదు అనుకునేటువంటి వారు ఒక తెలుపు రంగు క్లాత్ కానీ ఎరుపు రంగు క్లాత్ కానీ 1 మీటర్ తీసుకొని అందులో 3 పిరికలంత బియ్యాన్ని తీసుకొని వేయండి. 3 పిరికలంత బియ్యాన్ని తీసుకొని వేసి చక్కగా ఒక 101 రూపాయి పెట్టేసి అందులో ఒక పచ్చి భాగం ఒక్క పెట్టేసి దాన్ని ముడుపు కట్టండి. ముడుపు కట్టేటప్పుడు ఎప్పుడైనా కూడా పై భాగాన్ని తీసుకొని లాపట్టాలి, కింది తీసుకొని ముడేయాలి. మళ్ళీ ఇటు పై తీసుకోవాలి, ఇటు కింది తీసుకొని ముడేయాలి. ఈ ముడుపును నమస్కరించుకొని ఇంట్లో పూజా మందిరంలో గణపతి ఫోటో దగ్గర పెట్టి చక్కగా స్వామివారి యొక్క నామాలను చెప్పుకొని అర్చనాది కార్యక్రమాలు చేసుకొని ధూపం దీపం ఓ నైవేద్యం పెట్టిన తర్వాత మీరు ఆఫీస్కి వెళ్ళిపోండి. సాయంకాలం మళ్ళా ఇంటికి వచ్చి మరలా సాయంకాలం పూజ చేసి చక్కగా ఆ మూటను విప్పి అందులో ఉండేటువంటి ఆ బియ్యాన్ని వంటగా చేసుకొని 7, 7:30, 8, 8, 8:30 వరకు చంద్రుడు వస్తాడు. చంద్రునికి ఒక 2 సార్లు లేదా 3 సార్లు పాలను తీసుకొని అర్ఘ్యం విడిచిపెట్టండి. ఓం సోమాయ నమః, ఓం సోమాయ నమః అని, లేదా ఓం చంద్ర భగవానాయ నమః అని, ఓం చంద్రాయ నమః అని కానీ పాలను మీ ఇంటి ముందు ఒక 3 పిరికలంతా, 3 స్పూన్లంతా కూడా అర్ఘ్యం విడిచిపెట్టి నమస్కరించుకొని వచ్చేసి భుజించి పడుకోండి. దీనివల్ల నిజంగా ఎలాంటి కోరికలున్నా కూడా తీరేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓకే.
కనుక sankatahara chaturthi అంటే గొప్ప మనకు ఈ యొక్క రెమెడీలలో నెంబర్ 1 రెమెడీ, చాలా గొప్ప రెమెడీ అంతే.
ఎస్. ఓకే. sankatahara chaturthi రోజు ఏం చేయాలి, ఈ రోజును మనం ఎలా వినియోగించుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, మీ మాటల్లో చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ.